అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లు వేగవంతం. ఆర్బీఐ ఈ కుబేర్లో బిల్లులు అయితే రావడం జరిగింది. సో కొంతమందికి అయితే జీతాలు జమ అవుతున్నాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో కొన్ని బిల్లులు చెక్ చేయడం జరిగిందండి. స్టేటస్ అయితే పేమెంట్ పెండింగ్ స్టేటస్ దగ్గర "in process for payment disbursement through RBI Kuber" అని చూపిస్తున్నాయి. మరికొన్ని బిల్లులు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపిస్తున్నాయండి. అంటే మ్యాక్సిమం జీతాలు, పెన్షన్లు అయితే గ్రీన్ ఛానల్ పరిధిని దాటి ఆర్బీఐ ఈ కుబేర్లోకి అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. సో మ్యాక్సిమం ఈరోజు ఈవినింగ్కే, అంటే 6-7 అరౌండ్ కల్లా మనకి జీతాలు, పెన్షన్లు జమ అయ్యేందుకు అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఈరోజు ఫండ్ క్లియరెన్స్ అయినా సరే, రేపు సండే కాబట్టి మ్యాక్సిమం రేపు జీతాలు అయితే క్రెడిట్ కావండి. ఇక మండే రోజు, అంటే మార్చి 3వ తారీఖున జీతాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి క్రెడిట్ అయితే అవుతాయి. ఇది ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లకు సంబంధించిన సమాచారం అయితే ఈ విధంగా ఉండండి. అయితే కొంతమంది ఎంప్లాయీస్కి అయితే జీతాలు క్రెడిట్ అవుతున్నట్లుగా మెసేజ్లు అయితే పెట్టడం జరిగింది. సో ఒకసారి మీరు కూడా మీ యొక్క అకౌంట్ బిల్స్ చెక్ చేసుకోండి. సో ఎవరికైనా క్రెడిట్ అవుతే ఖచ్చితంగా మెసేజ్ అయితే చేయండి.